అందరికీ నమస్కారం అండ్ welcome to Suman TV. మనిషి జీవితాన్ని ప్రభావితం చేసే ప్రతి ఆస్పెక్ట్ కూడా ఒక విధంగా చూస్తే వార్తే. ఇంతకీ ఇవాళ నేను తీసుకొచ్చిన వార్త ఏంటంటే, I'm here right now Bollaram ఏరియాలో, కొంపల్లి నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది. దాదాపు హైదరాబాద్ పరిధిలోకి వస్తుందని ఇప్పుడు చెప్పొచ్చు. ఒకప్పుడు టైంలో కొంపల్లి అంటే ఎక్కడో దూరం అనేవాళ్ళం. ఇప్పుడు ఎంత బ్యూటిఫుల్గా తయారైందంటే అంత అందంగా కొంపల్లి ఇప్పుడు డెవలప్ అవుతుంది, బొల్లారం ఏరియా అంతా కూడా. ఇక్కడ ఇండిస్ విబి సిటీ అనే ఒక బ్యూటిఫుల్ వెంచర్లో ఉన్నాను. అపార్ట్మెంట్ సైజ్ 842 స్క్వేర్ ఫీట్ అనమాట. వినడానికి చిన్నదిగా ఉంటుంది కానీ ఎఫెక్టివ్ యూస్ తోటి ఎంత బాగా చేసుకోవచ్చు అపార్ట్మెంట్ మనం చూడబోతున్నాం ఇప్పుడు. ఇది లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియాలో ఆఫ్ కోర్స్ ఇది టీవీ పెట్టుకోవడానికి అండ్ ఇక్కడ కౌచెస్ లేదు సోఫాలు అందరి ఇళ్లలో ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది. అఫ్ కోర్స్ దీని ప్రైజింగ్ అంతా తర్వాత చెప్తాను, ఇప్పుడు కాదు. ఇలా రాగానే మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి అడుగు పెట్టాం. ఇక్కడ వార్డ్రోబ్స్ అన్నీ చేసి రెడీగా ఉన్నాయి కాబట్టి మనకు అర్థమవుతుంది. ఇంతకు మించి ఏం కావాలి స్పేస్? ఒక మాస్టర్ బెడ్ వేయడానికి ఒక స్పేస్ తప్ప ఇంకా ఏమీ అవసరం పడదు. ఇదిగో ఇది మంచి వార్డ్రోబ్స్ చేయించుకుంటే ఇలా ఉంటుంది పరిస్థితి, అంత అందంగా. So it's actually very cute, compact. Nuclear ఫ్యామిలీస్కి, ముఖ్యంగా పిల్లల్ని స్కూల్లో వేసి ఇక్కడే కాలేజెస్లో వేసే వాళ్ళకి చాలా కన్వీనియంట్. ఇక్కడ మనం రెండో వాష్రూమ్ చూస్తున్నాం. ఇది కామన్ టాయిలెట్ అనమాట. ఇది with a shower and everything, wash basin. అది బహుశా డైనింగ్ రూమ్ కోసం ఈ క్యాబినెట్ ఇక్కడ పెట్టారు. ఒకవేళ ఇలా ఈ మధ్యకాలంలో చాలా చాలా ఫ్యాన్సీగా వాష్ బేసిన్స్ వస్తున్నాయి, పెట్టుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. అలా కాకపోయినా కూడా it's cabinet. And రెండో బెడ్రూమ్లోకి అడుగు పెడుతున్నాం. దీనికి ముద్దుగా బుజ్జిగా ఒక బాల్కనీ ఇచ్చారు ఇక్కడ. ఆ బాల్కనీ ఇప్పుడు ఐడియాలకి ఏం కొదవలేదు కాబట్టి హాయిగా దాన్ని చక్కగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ రెండో బెడ్రూమ్లోని క్యాబినెట్ ఇది. అండ్ అఫ్కోర్స్ నా ఫేవరెట్ ప్లేస్ ఇదనమాట. ఇది dining area. And dining area కూడా కావాల్సినన్ని మనకి క్యాబినెట్ పెట్టుకోవడానికి కావచ్చు, లేక ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు పూజని అమర్చుకోవచ్చు. చాలామంది పూజ గది ఇంట్లో వంటింటి దగ్గర పెడతారు కాబట్టి. అండ్ చాలా క్యూట్ ఒక బుజ్జి మాడ్యులర్ కిచెన్. ఇది కూడా మనం చూస్తే ఇప్పుడు ఈ సైజ్ అపార్ట్మెంట్స్కి వాడే క్వాలిటీ కంటే చాలా బాగుంది. And here we have a wash area. Wash area బయట చూస్తున్నాం మనం, కామన్ స్పేస్ ఒకటి పెట్టారు. ఆల్దో ఇది చాలా ఎలివేటెడ్ సెకండ్ థర్డ్ ఫ్లోర్స్లో చూస్తున్న మోడల్ ఫ్లాట్ ఇది, బట్ అది సంగతి. పైన ఫాల్ సీలింగ్స్ అవి సీలింగ్ వర్క్ అని చేయించుకోవడం వల్ల ముద్దుగా క్యూట్గా ఉండే ఈ అపార్ట్మెంట్ సడన్గా దానికి ఒక మంచి స్పేస్ లుక్ వచ్చింది. 842 స్క్వేర్ ఫీట్ చిన్నది అని అనుకున్న వాళ్ళకి ఒక చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, మనకి మహానగరాలకు వెళ్తే ఇన్ఫ్యాక్ట్ ఇది చాలా చాలా పెద్ద స్పేస్గా భావిస్తారు. 600 స్క్వేర్ ఫీట్ కూడా మనకి చక్కటి అపార్ట్మెంట్స్ ఉన్నవి చూస్తుంటాం. This is 842 square feet, అంటే క్వైట్ అ బిగ్ స్పేస్ అని చెప్పాలి. సో ఈ చుట్టుపక్కల we have 25 engineering and medical colleges, schools చాలా వచ్చేసాయి, ఫిల్మ్ థియేటర్స్, రెస్టారెంట్స్, బొటీక్స్, అసలు చెప్పక్కర్లేదు. ఈ ఏరియా అంతా కూడా ఒక నగరంగా ఏర్పడుతుంది. I just wanted to share this with you. And ఇక్కడ విబి సిటీ తాలూకు ఎవరైతే ఈ వెంచర్ నడుపుతున్నారో ప్రకాష్ యాదవ్ గారు, ఆయనతో మాట్లాడబోతున్నాం. Because ఇవాళ ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అనే పదానికి ఒక నానుడికి ఇవాళ మనం చూస్తే ఇల్లు కట్టడం హైదరాబాద్లో గగనం అయిపోయింది. ఈ అపార్ట్మెంట్ ధర ఎంతో చెప్పానంటే మీరు షాక్ అవుతారు. ఇంతటికీ మనకు హైదరాబాద్లో అపార్ట్మెంట్ దొరుకుతుందని చెప్పి stay tuned. So Indus VB City venture గురించి చాలా విషయాలు తెలుసుకోవాలి. ఇక్కడ I'm seeing actually a sports complex. అంటే మామూలుగా చిన్న సైజ్ అపార్ట్మెంట్స్ లేదు స్మాల్ ఫ్యామిలీ హోమ్స్కి ఇంత పెద్ద పెద్ద ఆర్భాటాలు ఉండవు. మనం చూస్తే this is a gated community. Sports కాంప్లెక్స్తో పాటు ఇంకా ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ధర ఎంత అని మాట్లాడదాం. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
I'm here with Prakash Yadav గారు. ఇండిస్ విబీ సిటీ గురించి మరింత ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వబోతున్నారు.
షూర్ అండి.
ఇప్పుడే మీ మోడల్ ఫ్లాట్ చూసి వచ్చానండి.
అవును.
చాలా క్యూట్గా ఉంది, ప్రశాంతంగా. అసలు యాక్చువల్లీ జస్ట్ not families మాత్రమే కాదు, సిటీలో వర్క్ చేస్తూ వీకెండ్ గెట్ అవే హోమ్ లాగా కూడా చాలా అందంగా ఉంది.
సిటీలో యాక్చువల్గా ఫుల్ ఫ్లెజ్గా వర్క్ కూడా చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు మనం చూసేది ఉంటే కరోనా తర్వాత షేర్ ఆఫ్ IT employees పెరిగింది బాగా. మేము ఈ ప్రాజెక్ట్ 2019లో స్టార్ట్ చేసాము. అప్పుడు జనరల్గా మేకప్ ఆఫ్ ఈ కస్టమర్స్ ఏదైతే ఉండేదో IT వాళ్ళు ఒక 10-20% ఉంటే ఈరోజు సుమారుగా 50% ఉన్నారు.
బాబోయ్, అవును, that is true.
Yeah, ఎందుకంటే ఇప్పుడు కనెక్టివిటీ బాగుంది, కొద్దిగా ట్రావెల్ టైం వాళ్ళకి ఎక్కువ అవుతుంది పోవడానికి.
అవును,
కానీ బట్ ఈ బడ్జెట్లో ఇల్లు కొనుక్కోవాలంటే అది అంత పాసిబుల్ కాదు.
ఆ మ్యాజిక్ ఫిగర్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. నేను కూడా in fact, because 840 square feet, 842 square feet to be very precise, చాలా బాగుంది, వెరీ వెల్ ప్లాన్డ్, ఎక్కడ స్పేస్ వేస్ట్ కాకుండా.
<laughs> right, అవునండి అవునండి అవునండి.
ఏమిటి సార్, ఎంత పడుతుంది మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లాట్ కొనాలంటే?
ఇప్పుడు రెండు అంటే ఇది జస్ట్ బాక్స్ ప్రైస్ అండి, రెండే ఉన్నాయి ఇందులో వేరియంట్స్. అంటే మూడోది నార్త్ ఫేసింగ్ కూడా ఉంది, కానీ majority of the apartments either west or east facing.
Right,
West and east ఆపోజిటే ఉంటాయి కదా.
అవును,
So 90% of the apartments are either west or east. ఎందుకంటే ప్రాజెక్ట్ అయిపోయింది, you can see people are living, occupancy certificate కూడా వచ్చింది కాబట్టి జిఎస్టీ కూడా ఇందులో ఉండదు.
Right.
So only other expenses your registration charges. And east facing ఒక 4 లక్షలు ఎక్కువ అవుతుంది.
4 లక్షలు ఎక్కువ.
ఎక్కువ
అంత పట్టింపు ఉంటుందండి ఈస్ట్ ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ మామూలుగా?
అంటే కస్టమర్ చాయిస్ కదా, కస్టమర్స్ వాళ్ళు అట్లా ప్రిఫర్ చేస్తారు.
అవును అవును,
బట్ ఒకరి చాయిస్ అంటే ప్రతి ఒక్కరి చాయిస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు.
రైట్.
నన్ను అడిగితే మటుకు ఉండడానికి అనువుగా వెస్ట్ ఫేసింగే కొద్దిగా బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు, నా ఫీలింగ్.
మీ ఫీలింగ్ అది, that's true.
ఎందుకంటే కిచెన్ లోపల ఉంటుంది west facing.
అవును, right right right
So I mean that is your choice.
right.
అదే
So ఏమైనా అమ్యూనిటీస్ ఉన్నాయి సార్ ఇక్కడ? I'm seeing ఒకటి ఏంటంటే చాలా వెల్ ప్లాన్డ్గా ఉంది.
అవునండి.
ఎక్కడ మనకి అంటే ఈ వాక్వేస్ అవి కూడా they are very very properly planned out and constructed.
ఎందుకంటే ఇది ఇప్పుడు మీకు 11 ఎకర్స్లో ఓన్లీ మనకు 1040 అపార్ట్మెంట్స్ వచ్చాయి, ఓన్లీ 5 ఫ్లోర్స్ వచ్చాయి.
Right,
So lot of open areas ఉన్నాయి. మనకు సెంట్రల్ పార్క్ ఉంది.
అవును.
This is a central park ఎక్కడైతే మనం నిల్చున్నామో ఇదంతా అనమాట.
ఇదంతా
అంటే మీకు స్పోర్ట్స్
రైట్.
ఫెసిలిటీసే కాకుండా ఓపెన్ లాన్ ఉంది where you can have your activities. ఇక్కడైతే పండగలు అయితే రియల్గా ఒక విలేజ్లోనో ఎక్కడో పండగ చేసుకున్నట్టే ఉంటుంది.
చేస్తారు.
శ్రీరామనవమి అయితేంది, హోలీ అవుతుంది, you name it, Dasara అయితే 9 డేస్ చేస్తారన్నమాట.
right.
So there is huge almost half an acre lawn ఉంది. అక్కడ స్టేజ్ అది కట్టేసి చేస్తూ ఉంటారు అనమాట. సో you have ఇక్కడే హాఫ్ బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంది, దాన్ని ఆనుకొని మనకు టెన్నిస్ కోర్ట్ ఉంది, వెనకాల క్రికెట్ నెట్స్ ఉన్నాయి.
ఓహో, ఏది వదలలేదు అయితే.
Then దీనికి ఎదురుగానే మీకు కనబడుతుంది, అది ఒక క్లబ్ హౌస్ ఉందన్నమాట.
Right.
Okay, so club house is 36,000 square feet club house ఉంది. సో అందులో మనం చూద్దాం ఇప్పుడు. స్టేట్ ఆఫ్ the art ప్రతిదీ కూడా. మీకు ఏసీ జిమ్నాషియం ఉంది, వుడెన్ కోర్ట్ తోటి ఉన్న బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది, ఒక వుడెన్ ఫ్లోరింగ్ తోటి. Right, you have a semi covered swimming pool. Okay, so big pool and also baby pool రెండు కూడా ఉన్నాయన్నమాట.
I'm just not able to believe. ఎందుకంటే సార్, మామూలుగా పిల్లలకి యాక్టివిటీస్ ఉండాలి, స్కూల్లో సరిపోవట్లేదు, ఇంటికి వచ్చాక 2 గంటలు ఆడుకోవాలి, ఇది అందరం చెప్తున్నాం.
అవునండి, అవునండి,
కానీ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా సేఫ్గా మన దగ్గరే ఆడుకోవడం అనేది.
అన్నీ ఇందులో ఉన్నాయి. యా. సో ఈ ఏరియా మీరు కనుక చూసేది ఉంటే ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీ ఈ నార్దర్న్ సైడ్ ఆఫ్ హైదరాబాద్ ఇది. మనం ఎంతసేపు కూడా రియల్ ఎస్టేట్ యాక్టివిటీ అంతా కూడా వెస్ట్లో అవుతుంది.
అవును,
అంటే మీ కొండాపూర్, గచ్చిబౌలి, మియాపూర్ ఇటువైపు అవుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ IT hubs ఉన్నాయి మీకు. సో అక్కడ చాలా గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి.
కరెక్ట్.
అండ్ ప్రతి చోట ఉన్న వాళ్ళకు కూడా అంటే ఆ క్రేవింగ్ అనేది ఉంటుంది.
అవును.
అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్స్ అన్నీ అప్ అవుతూ ఉన్నాయి. మాకు ముందర ఒక కమర్షియల్ ఏరియా ఉంది.
ఓహో,
సో అది అంటే ఈ ప్రాజెక్ట్ తోటి సంబంధం లేకుండా వేరే ఒక కమర్షియల్ బిట్ ఉందన్నమాట. ఓకే, దీన్ని ఆనుకొని సో అందులో కింద ఒక స్పేస్ మేము రీటైల్ కోసం క్రియేట్ చేసాం. ఆల్రెడీ ఒక బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చేసింది కింద.
రైట్. సో ఏటీఎంలు అవి కూడా పనిలేదు.
అన్ని కూడా అకౌంట్స్, వాళ్ళ సేఫ్టీకి లాకర్స్ కూడా ఉన్నాయి అందులో. దాన్ని ఆనుకొని ఒక రీటైల్, అంటే ఏ బ్రాండ్ వస్తుందో ఇప్పటికి తెలియదు మనకి, ఒక అది వస్తుంది.
అదే అదే అర్థమైంది.
అండ్ ఇన్ ఎనీ కేసు ఈరోజు ఈ కామర్స్ రోజులు మీరు ఫోన్ చేయగానే అన్నీ వచ్చేస్తా ఉన్నాయి.
అన్నీ వచ్చేస్తాయి. అదే.
అన్ని మీరు జస్ట్ మీరు అడుగు బయటేస్తే మీకు కావాల్సిన గ్రోసరీస్ అవి ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. సో ఈ రోజు కూడా ఇక్కడ అఫోర్డబుల్, అదొక యూఎస్పి. ఇంకోటి మనం ఓఆర్ఆర్కి జస్ట్ 7-8 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఎక్కడికి వెళ్ళాలన్నా, మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి వెళ్ళాలన్నా ఫస్ట్
ఇప్పుడు ఇక్కడ ఓవరాల్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎంత సార్? 45 మినిట్సా, 1 అవరా?
45 మినిట్స్లో వెళ్ళిపోతారు.
మనం వెళ్ళిపోవచ్చు,
మీరు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కూడా సేమ్ అదే టైంలో వెళ్ళిపోతారు, 45 ఓఆర్ఆర్ తీసుకుంటే.
వెళ్ళిపోతాం ఓవరాల్ తీసుకుంటే.
Then Nizamabad and Karimnagar highways మధ్యలో ఉన్నాం. అందుకని అక్కడ నుంచి కూడా చాలామంది కస్టమర్స్ ఇక్కడ ఉన్నారన్నమాట. మీకు సొంతింటి కల అంటే కల కనడం, కలకి డబ్బు అనేది అడ్డొచ్చేస్తుంది. ఇప్పుడు 1.4, 1.5 అంటే వెంటనే పెట్టేంత స్తోమత చాలా మందికి ఉండదు.
తీయలేరు. ఇప్పుడు ఎంత డౌన్ పేమెంట్ పెట్టినా ఇప్పుడు కోటి రూపాయలు అయితే లోన్ తీసుకోలేరు కదా సార్.
అవును
ఆ తర్వాత అంత డబ్బులు ఆ ఏజ్ గ్రూప్లో మీరు అన్నవాళ్ళు అంత డబ్బులు దాచుకుని ఉండరు.
అవును అవును,
సో అలా చూస్తే 52 lakhs is very very affordable.
అండ్ ఒక 10% డౌన్ పెట్టినా కూడా మిగతా లోన్ తీసుకోవచ్చు.
ఇప్పటికి 1040 అపార్ట్మెంట్స్లో సుమారుగా చాలా మటుకు అమ్మేసామండి. లాస్ట్ 50-60 మాత్రమే ఉన్నాయి.
ఇప్పుడు ఉన్నవన్నీ ఏ ఫ్లోర్స్లో ఉన్నాయండి? స్కాటర్డ్గా ఉన్నాయా?
అన్ని ఫ్లోర్స్లో ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోర్స్లో ఉన్నాయి. ఈస్ట్ ఉన్నాయి, వెస్ట్ ఉన్నాయి. అవైలబిలిటీ is there, but కొద్దిగా తొందరగా పడాలి, ఎందుకంటే లాస్ట్ 50-60 అపార్ట్మెంట్స్ ఉన్నాయి.
అదే, I'm really thrilled ఇవాళ ప్రకాష్ యాదవ్ గారు. Indus VB City, truly truly impressive venture.
Sure.
Thank you sir, నమస్కారం.
నమస్తే, నమస్తే.